హలో అండి, Nenu mi Maddukuri నానమ్మనండి. మరొకసారి మిరపకాయ బజ్జీలతోటి మీ ముందుకు వచ్చింది మీ నానమ్మ. దీన్ని బుడ్డ మిరపకాయలు అంటారన్నమాట. వాము ఉప్పు కలంలో వేసుకుని బాగా తొక్కేసుకోవాలి. తొక్కేసుకుంటే ఇలా మెత్తగా అవుతుంది. దాంట్లో ఒక నిమ్మకాయ పిండేసుకోవాలి. పిండుకున్నది ఇలా మిరపకాయలు కడిగేసి తుడిచి పక్కన పెట్టుకుని ఇలా చీరుకుని స్ట్రైట్గా వాము ఒక్కొక్క దాంట్లోకి ఇలా కొంచెం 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 కొంచెంగా కూరుకోవాలన్నమాట. కూరుకుని మిరపకాయ బజ్జీలన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్తే నేను అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ శనగపిండి అందులో పోసుకున్నాను అన్నమాట. బేసన్లో పోసుకుని రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకోవాలి వాటర్. బజ్జీలకి ఎప్పుడు బాగా పలసగా ఉండకూడదు. కొంచెం సోడా ఉప్పు సోడా ఉప్పు వేసుకుంటే మంచిది. సోడా ఉప్పు వల్ల, వాము వల్ల మనకు బజ్జీ అరుగుతుంది, పొట్ట నొప్పులు అవి రావన్నమాట. కొంచెం కొంచెంగా పోసుకుని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే కరెక్ట్గా ఉంటుంది. బజ్జీకి కరెక్ట్గా పట్టుకుంటుంది పిండి అన్నమాట. ఇలా కలుపుకోండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు బజ్జీలు. ఇప్పుడు పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకున్నాను. పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నాను. బజ్జీ ములిగేదాకా ఆయిల్ పోసుకోవాలి. అప్పుడు బజ్జీ కరెక్ట్గా వేగుతుంది. బజ్జీ ములగాలి. ఇప్పుడు నేను బజ్జీ వేస్తున్నాను. చూడండి, బజ్జీని ఇలా గుచ్చాలి పిండిలో. అలా స్ట్రైట్గా గుచ్చి అలా వదిలేయాలన్నమాట. ఒక్కసారి గుచ్చితే సరిపోతుంది, మరీ మరీ గుచ్చక్కర్లేదు. ఇలా వేసేసుకుంటే మనం రెండు ట్రిప్పులు వేయాలి. బజ్జీ ఒక ట్రిప్ వేస్తేనే యాగదు. ఇలా ఒక ట్రిప్ వేసేసుకుని లైట్గా ఒక్క ట్రిప్ అలా గుచ్చితే సరిపోతుంది. ఇలా వేసేయాలి. ఇప్పుడు బజ్జీలకి హై ఫ్లేమే ఉండాలి, లో ఫ్లేమ్ ఉండకూడదు, ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా ఒక ట్రిప్పు వాయి తీసేసుకున్నాను. మళ్ళీ ఇంకొక ట్రిప్పు వాయ వేస్తున్నాను. చూడండి, బజ్జీలు చాలా బాగుంటాయి. బయట వర్షం వస్తుంటే, బయట చల్ల చల్లగా ఉంటే ఇంట్లో ఇలా బజ్జీలు వేసేసుకుని ఒక కాఫీ కలుపుకుని తాగేస్తే ఎంత బాగుంటుందో, భలే ఉంటుంది. ఇలా మీలో ఎంతమందికి నచ్చిందో నానమ్మకు ఒక లైక్ చేయండి అబ్బా, కామెంట్ రూపంలో తెలియచేయండి. బజ్జీలు నానమ్మ సూపర్గా వేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. అన్ని వంటలు విలేజ్ వంటలు. నానమ్మ చేసే ప్రతి వంట విలేజ్ వంట. ఐదు నిమిషాలు ఇరవై నిమిషాల లోపల వంట చేసుకుని బయటకు వచ్చేస్తుంది నానమ్మ. ఐదు నిమిషాలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల్లో వంట అయిపోతుంది. మీతో మాట్లాడుతా బజ్జీలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఈ బజ్జీ వేయగానే కదపకూడదు ఎప్పుడు. బజ్జీ వేసాక అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత కదుపుకోవాలన్నమాట. రెండు సార్లు కలిపితే సరిపోతుంది. అన్నిసార్లు కదిపేయక్కర్లేదు. బజ్జీలు భలే ఉంటాయండి. బుడ్డ పచ్చిమిరకాయలతో వేసుకుంటే కారం ఉండదు, తినటానికి భలేగా ఉంటాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి.
ఇంతేనండి, వేగిపోయినాయి బజ్జీలు. ఇంకొక వాయ తీసేసుకుంటున్నాను. టకటకా చేసేసుకోవచ్చండి. ఇరవై నిమిషాలు, హాఫ్ అన్ అవర్ నాది కాదనుకుంటే ఇంట్లో బజ్జీ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండో కోటింగ్ ఇస్తున్నాను బజ్జీకి. ఫస్ట్ కోటింగ్ వేసి తీసేసి పక్కన పెట్టుకోవాలి అలాగే. ఇప్పుడు మళ్ళీ రెండో కోటింగ్ ఇచ్చామనుకోండి, లోపల మిరపకాయ బాగా ఏగుతుంది. బజ్జీ కూడా మనం రెండు కోటింగ్లు వేసుకుంటే బజ్జీ పెద్ద కారం అనిపించదు, పిండి లేయర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అందరూ చూపించే ఆదరాభిమానాలే నాన్నమ్మకి ఎనర్జీ డ్రింక్, ఎనర్జీ డ్రింక్ అనే చెప్పుకోవాలి. అయిపోయినాయండి బజ్జీలు, రెడీ అయిపోయినాయి. ఇది కూడా రెండో లేయర్ వేయడానికి తీసుకున్నాను. నాలుగు వాయిలు అవుతాయి ఖచ్చితంగాను. నేను ముప్పై మిరపకాయలు తీసుకున్నాను. ఇంట్లో అందరం తలకు ఒక నాలుగు ఐదు లాగించేయచ్చండి. ఎన్ని తింటున్నామో మనకే తెలియదు. రెండో లేయర్ వేసిందన్నమాట. అస్తమాను కదపకూడదు మిరపకాయ బజ్జీల్ని. వేసాక రెండు నిమిషాలు వదిలేయాలి. అవి తర్వాత పైకి తేలిపోతాయి. తేలిపోయాక రెండు ట్రిప్పులు తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్లో బంగారంలా ఉన్నాయి కదా. మొత్తం అన్నీ ఇలాగే వేసుకుని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే కొంచెం టమాటా సాస్ వేసుకుని తినొచ్చు. ఇప్పుడు పిల్లలు అందరూ టమాటా సాస్కి చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు కదా, టమాటా సాస్ వేసుకుని కూడా తింటే మరింత టేస్ట్గా ఉంటుంది. నానమ్మ అయితే ఉత్తినే తింటుంది. ఇందులో కాసిన ఆనియన్ కూడా కట్ చేసుకుని చీరుకుని పెట్టుకుంటే భలేగా ఉంటుందండి లెమన్ పెట్టుకుంటేను. కానీ బుడ్డ మిరపకాయలు ఇలా తింటేనే టేస్ట్. దానికి కొంచెం కారం ఉంటుంది మొదట్లో, ఆ సర్రను అంటుకునేటప్పటికి నాలుగుకి భలే ఉంటుందండి. ఒక కాఫీ కలుపుకుని మిరపకాయ బజ్జీ చేసుకుని మరి ఇంకెందుకు ఆలస్యం, తినేయండి. మరి నానమ్మకి ఒక లైక్ చేసేయండి. Thank you.